మీటింగ్ అని చెప్పి ఏ నంగనాస్తానో గోవా తిరగడానికి వెళ్తున్నారు. ఇదిగోండి మీ బ్యాగు.
ఏనంగా నా చేత తిరగడానికి వెళ్ళట్లేదే, నిజంగా మీటింగ్కే వెళ్తున్నాను.
మీటింగ్ అంటే ఏ హైదరాబాద్కో చెన్నైకో ముంబైకో ఢిల్లీకో వెళ్తారు, గోవా వెళ్తారేటి?
నువ్వు నమ్మట్లేదు కదా, మా సార్కి ఫోన్ చేస్తా, నువ్వే విను.
బయలుదేరావా? తొందరగా రా, మీటింగ్ టైం అయిపోతుంది.
సార్ సార్ వచ్చేస్తున్నాను సార్. విన్నావా?
విన్నానండి. ఆ బ్యాగ్ ఒకసారి ఇవ్వండి. ఇదిగోండి బ్యాగు.
ఆ డబ్బా ఏంటే?
బాంబండి.
బాంబా? అంటే నన్ను లేపేయడానికి పెట్టావు కదా.
అవునండి. తమ్ముడు, ఓ మూడు కేజీలు చేప కొట్టమ్మా.
సరే అక్క.
తమ్ముడు, మంచి లెగ్ పీసులు కొట్టు.
ఏమే, మన పాపని అంగన్వాడికి పంపలేదంట?
నిన్న మన పాపని తూకం వేశారండి, ఈరోజు అమ్మేస్తారేమో అని పంపలేదు.
అమ్మా, నాకు ఒక కుక్క పిల్ల కావాలి.
ఇంట్లో నిన్నే పెంచలేకపోతున్నాను, మళ్ళీ నీతో పాటు కుక్కను కూడా పెంచాలా?
ఇప్పుడు నీ డైలాగ్ నీకే తిరిగి కొడతాను చూడు. రేపు పొద్దున మొగుడింటికి వెళ్ళాక నాకు ఇష్టం వచ్చినట్టు కుక్కని పెంచుకుంటాను. మన మాట తూటాలా తగిలినట్టుంది. ఒక్క దెబ్బకి భయపడి జంప్.
Go to hell. అమ్మో అమ్మో, నీకు ఇప్పటి నుంచే అత్తారిల్లు మీద ధ్యాస మళ్ళీందంటే నువ్వు నా ఇంట్లో ఉండొద్దమ్మా. వెళ్ళి నీ అత్తారిల్లు ఇప్పటి నుంచే వెతుక్కో.
నేనేదో తిన్నదరక్క సరదాగా అన్నానమ్మా, అయినా నువ్వు కూడా నన్ను ఎప్పుడు అలాగే అంటావు కదా.
నేనంటే నువ్వు కూడా అంటావా? నీకు నాకు తేడా లేదా?
ప్లీజ్ అమ్మా, ఇంకెప్పుడు అలాగ అన్నమ్మా.
ఈ ఒక్కసారికి వదిలేస్తున్నాను, లోపలికి రా.
హే thanks అమ్మా.
ఆ లగేజ్ బ్యాగ్ ఎవడు తీసుకొస్తాడే? రేపు పొద్దున్న మొగుడింటికి వెళ్ళాక.
అమ్మను మించి దైవం ఉన్నదా?
మా ఫ్రెండ్ స్వీట్ డబ్బా ఇచ్చాడు.
ఎందుకండి?
వాడు కొత్త కారు కొన్నాడు, అందుకు ఇచ్చాడు.
ఏం కారు కొన్నాడు?
ఏదో టీతో స్టార్ట్ అవుద్ది.
పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు బాగా పెరిగిపోయాయని టీతో స్టార్ట్ అయ్యే కారు వచ్చిందనమాట.
తల్లి, ఈ నీళ్ళు కొంచెం తాగు.
ఏం నీళ్ళమ్మా ఇవి?
వేడి నీళ్ళలో కొంచెం పసుపు అల్లం వేసిచ్చాను, ఆరోగ్యానికి మంచిది, తాగు తాగు. అసలు ఏం తాగావే?
కొంచెం తాగనమ్మా చాలే, అంతకన్నా ఎక్కువ తాగలేను.
థమ్స్ అప్ డ్రింక్ ఉంది.
పనికొచ్చింది చుక్క తాగమంటే తాగరు గాని పనికిరాంది మాత్రం గొక్క తిప్పకుండా తాగుతారు. ఏం పిల్లలో ఏంటో.
ఆంటీ, మా అమ్మ కారం ఉంటే ఇమ్మన్నారు.
ఆడించిన కారం లేదు, ప్యాకెట్ కారం ఉంది, పర్లేదా?
ఆ పర్లేదాంటీ.
ఎదురుకొట్లు అమ్ముతున్నారు, మీ అమ్మని వెళ్ళి కొనుక్కోమను.
ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి.
ఎందుకు?
మా అమ్మకు ఫోన్ చేయాలి, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
అవునా?
మీ ఫోన్ వస్తుందండి.
ఇటు నేను మాట్లాడేస్తా.
నేను మాట్లాడకూడదా? హలో మీరెవరు?
మేడం, సార్ లేరా? సార్ కి పది లక్షల రూపాయల లోన్ శాంక్షన్ అయింది.
మీకు పది లక్షల రూపాయల లోన్ శాంక్షన్ అయిందంటండి, మాట్లాడండి.
హలో,
ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తాను తెలిసి కూడా నీ ఫోన్ మీ ఆవిడ దగ్గర పెట్టావు? ఈ రోజు షాపింగ్ తీసుకెళ్లి పదివేల రూపాయల పట్టుచీర కొనిస్తాను, మర్చిపోయావా?
పదివేల పదివేల పదివేలు ముందు పే చేయాలంట. పదివేలు
మనకు పది లక్షల రూపాయలు వస్తుంటే పదివేలు ఎంత లెక్కండి?
నా దగ్గర పదివేలు లేవుగా.
నేను ఇస్తాలే, నా దగ్గర ఉన్నాయి.
మేడం, ఇంతకీ ఎక్కడికి రావాలి మేడం?
మంగళే షాపింగ్ మాల్ దగ్గర రా.
సరే మేడం, సరే మేడం,
అక్కడ వెయిట్ చేస్తాను.
వెళ్ళండి, వెళ్ళి పది లక్షల రూపాయలు తీసుకురాపోండి. నా ఒంటి నిండా బంగారం చేయించుకుంటా అండి. నా ఫ్రెండ్స్ అందరూ చూపిస్తాను, కుళ్ళు కొంచెం వస్తారు.
అంతేనా?
అమ్మా, రేపు మావయ్య పెళ్లికి పోయిన సంక్రాంతికి కొన్న ఎల్లో డ్రెస్ వేసుకోనా?
ఎల్లో డ్రెస్సా?
అదేనమ్మా, నువ్వు నేను సిఎంఆర్ షాప్కి వెళ్ళి కొన్నాం కదా లాంగ్ ఫ్రాక్.
సిఎంఆర్ లో కొన్న డ్రెస్సా?
అబ్బా, ఆ డ్రెస్ తో దిగిన పిక్స్ చాలా బాగున్నాయని ఫ్రేమ్ కట్టిస్తాను, గుర్తొచ్చిందా?
ఏమోనే, నాకు గుర్తు రావట్లేదు. ఏదో డ్రెస్ వేసుకో.
One hour later.
అమ్మా, ఇంట్లో తినడానికి ఏమైనా ఉన్నాయా?
అదిగో అక్కడ పప్పుండ్లు ఉంటాయి చూడు.
అమ్మా, అక్కడ అన్నావు, ఇంతకీ ఎక్కడా?
అదేనే, ఆ పక్కన ఉంటాయి చూడు.
దేని పక్కనమ్మా?
హే, వంటగది ఉందా?
ఉంది.
దాని పక్కన?
దాని పక్కన కరెక్ట్ గా చెప్పమ్మా.
ఉంటాయి చూడు. ఎంత అర్థమైనట్టు చెప్పినా అర్థం కదే మట్టి బుర్ర. ఇదిగో ఇక్కడ పెట్టాను.
అదేదో అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా.
ఆ నేనేం చెప్పినా నీకు అర్థం కాదు. రేపు పొద్దున్న మొగుడింటికి వెళ్ళాక.
అమ్మను మించి దైవం ఉన్నదా?
అమ్మా, నేను చిన్న పని మీద జెరాక్స్ షాప్కి వెళ్తున్నాను. ఓటీపీ వస్తుంది, నీ ఫోన్ ఇస్తే పట్టుకెళ్తాను.
ఈ పిల్ల ఈ వయసులోనే ఫోన్ పట్టుకొని తిరుగుతుందని అందరూ తప్పుగా అనుకుంటారు. నువ్వు అక్కడికి వెళ్ళి ఫోన్ చేయి, నేను ఓటీపీ చెప్తాను.
నీకు చెప్పడం రాకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుందమ్మా.
నేనేమైనా చదువురాందాన్ని అనుకున్నావా? చెప్తాను వెళ్ళు.
A few moments later.
O T P వెళ్ళిందా? ఒకసారి మీ ఫోన్ ఇస్తారా, మా అమ్మకి కాల్ చేస్తాను.
హలో.
ఆ అమ్మా, మన ఫోన్కి ఓటీపీ వచ్చింది, చెప్తావా?
నాకు మెసేజ్ ఏం రాలేదు.
రాలేదా? నువ్వు ఎందులో చూసావమ్మా?
గ్రీన్ గా ఏదో బొమ్మ ఉంటది కదా, అందులో చూశాను.
వాట్సాప్ మెసేజ్ల్లో కాదమ్మా, నార్మల్ మెసేజ్ల్లో వస్తుంది చూడు కింద.
నాకేం కనిపించట్లేదే.
ఓటీపీ అని ఉంటుంది చూడు.
ఈ ఓటీపీలు ఏమైనా ఉంటే ఫోన్ నీతో పట్టుకెళ్ళాలి కానీ ఈ తలనొప్పులు నాకెందుకే? అయినా నాకు సీరియల్ టైం అవుతుంది, ఫోన్ ఏటా?
అమ్మను మించి దైవం ఉన్నదా, ఆత్మను మించి.